రాష్ట్ర వ్యాప్తంగా వానలు దంచి కొడుతున్నాయి. ఎడితెరిపి లేకుండా కురుస్తున్న కుండపోత వానలకు వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. శుక్రవారం రాత్రి నుంచి ఆగకుండా కురుస్తున్న వర్షాలతో ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు చేరుతోంది. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలతో కాళేశ్వరం ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. దీంతో వచ్చిన నీటిని వచ్చినట్లుగా కిందకు వదులుతున్నారు అధికారులు. అటు సింగరేణి ఓపెన్ కాస్ట్ గనుల్లోకి నీరు చేరడంతో బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ రేపు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలుపుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వానలు దంచి కొడుతున్నాయి. ఎడితెరిపి లేకుండా కురుస్తున్న కుండపోత వానలకు వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. శుక్రవారం రాత్రి నుంచి ఆగకుండా కురుస్తున్న వర్షాలతో ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు చేరుతోంది. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలతో కాళేశ్వరం ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. దీంతో వచ్చిన నీటిని వచ్చినట్లుగా కిందకు వదులుతున్నారు అధికారులు. అటు సింగరేణి ఓపెన్ కాస్ట్ గనుల్లోకి నీరు చేరడంతో బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ రేపు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలుపుతున్నారు. రాష్ట్రంలో కురిసిన భారీ వర్షాలకు సంబంధించి మరిన్ని వివరాలు మా స్పెషల్ కరెస్పాండెంట్ హరిత అందిస్తారు. చెప్పండి హరిత, రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఎంత వర్షపాతం నమోదైంది? అసలు వాతావరణ శాఖ అధికారులు ఏం చెబుతున్నారు?
Thank you Rani. Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా అల్పపీడన ప్రభావం అయితే చాలా వరకు ఉంది. ఆ అల్పపీడనం గత 24 గంటల కింద ఉన్నప్పటికీ కూడా బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఈరోజు వాయుగుండంగా మారింది. వాయుగుండంగా మారిన కారణంగా రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఎస్పెషల్లీ రాష్ట్రం అంతటా కూడా రెయిన్ఫాల్ అయితే నమోదవుతుంది. రాష్ట్రాన్ని కంప్లీట్గా మేఘాలు కమ్ముకున్నాయనేసి చెప్పొచ్చు. సో ఓవరాల్గా చూసుకుంటే ఉత్తర జిల్లాల్లో మాత్రం ఈ ఇంటెన్సిటీ అనేది చాలా ఎక్కువగా ఉంది. సో నిన్నటి నుంచి కురుస్తున్న ఈ వర్షాలకు మాత్రం సో పెద్దవాగు అనేది కంప్లీట్గా ప్రాజెక్టు అంటే పెద్దవాగుకు సంబంధించిన వర్షాలకు ఈ కట్ట అనేది తెగడం జరిగింది. సో అశ్వరావుపేట అంటే నియోజకవర్గానికి సంబంధించి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేటకు సంబంధించి సో పెద్దవాగు ప్రాజెక్ట్ అనేది కట్ట తెగి 3 ఏరియాల నుంచి అయితే వాటర్ లీకేజ్ అనేది జరుగుతుంది. ఇది ఇట్లాగే ఇంకా గంట కావచ్చు, లేదంటే 2 గంటల పాటు కనుక ఇదే ఫ్లోటింగ్ కనుక కంటిన్యూ అవుతే మాత్రం ఆ కట్ట తెగే ఛాన్సెస్, అంటే ఆ దగ్గర ఉన్న ప్రాజెక్టు తెగిపోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయనేసి కూడా అక్కడ ఉన్నటువంటి ప్రాజెక్ట్కి సంబంధించిన అఫీషియల్స్ అయితే చెప్పడం జరిగింది. సో ఈ రెయిన్ఫాల్ అనేది గత 24 గంటల సంధి ముసురువాన, అట్లాగే భారీ వర్షాలు కావచ్చు, లేదంటే అతి భారీ వర్షాలు నమోదైన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. చాలా వరకు ఈరోజు ఆ ఇంటెన్సిటీ అంటే అల్పపీడనం కాస్త వాయుగుండంగా మారడం కారణంగా ఇంటెన్సిటీ ఏదైతే పెరగడం కారణంగా ఈరోజు రాష్ట్రానికి రెడ్ అలర్ట్ ప్రకటించింది వాతావరణ శాఖ. సో కొన్ని జిల్లాలకు మాత్రం ఆరెంజ్ అలర్ట్ కూడా ప్రకటించింది. అప్రమత్తంగా ఉండాలి లోతట్టు ప్రాంతాల్లో ప్రజలు, అట్లాగే మూసి పరివాహిక ప్రాంతాలు ఎస్పెషల్లీ జిహెచ్ఎంసీ లిమిట్స్లో చూసుకుంటే సో చాలా జాగ్రత్తగా ఉండాలన్న అలర్ట్స్ కూడా మనకు జారీ అయ్యాయి. ఈరోజు భారీ నుంచి అతి భారీ వర్షాలకు అలర్ట్స్ ఇచ్చినప్పటికీ కూడా ఇక రేపు భారీ వర్షాలు రాష్ట్ర వ్యాప్తంగా ఉంటాయన్న అలర్ట్స్ కూడా జారీ చేసింది. ఈరోజు అప్డేట్స్ కనుక చూసుకుంటే 10 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించింది వాతావరణ శాఖ. సో ఆ 10 జిల్లాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనం కనుక చూసుకుంటే ఎస్పెషల్లీ ఉత్తర జిల్లాలు. సో మ్యాప్ ద్వారా నేను ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా ఎక్కడెక్కడ ఎంత ఇంటెన్సిటీ తోటి రెయిన్ఫాల్ అనేది నమోదైంది. సో ఉదయం 8 గంటల నుంచి కూడా ఇప్పుడు దాదాపు మనకి 3 గంటల సమయం అవుతుంది. 3 గంటల సమయం వరకు కూడా ఎక్కడెక్కడ ఎంత రెయిన్ఫాల్ నమోదైంది, దాంతోపాటు ఎక్కడెక్కడ ఇంకా మేఘాలు కమ్ముకొని ఉన్నాయి, ఎక్కడెక్కడ ఇంకా వర్షాలు పడే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి అన్న విషయాలను మనం ఒకసారి మ్యాప్ ద్వారా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఒకసారి మనం రాష్ట్రానికి సంబంధించిన మ్యాప్ ఒకసారి చూస్తే, సో ఓవరాల్గా చూసుకుంటే మనకి ఈ బెల్ట్ ఏదైతే ఉందో ఉత్తర తెలంగాణ జిల్లాలకు సంబంధించిన బెల్ట్ కనుక మనం చూసుకుంటే కంప్లీట్గా జయశంకర్ భూపాలపల్లి అంటే ఇక్కడ జయశంకర్ భూపాలపల్లి కావచ్చు, ములుగు కావచ్చు, సో దాంతోపాటు ఖమ్మం కావచ్చు, కొమరంభీం ఆసిఫాబాద్ కావచ్చు, దాంతోపాటు ములుగు, ఇక్కడ ములుగు జిల్లా ఉంది, ములుగు జిల్లాకు సంబంధించి అట్లాగే మంచిర్యాల, సో జగిత్యాల, ఆదిలాబాద్, ఇటువంటి ఈ బెల్ట్లో కంప్లీట్గా మహబూబాబాద్, సో మహబూబాబాద్ కూడా చూద్దాం. మహబూబాబాద్లో కూడా సో ఎక్కువగా రెయిన్ఫాల్ అలర్ట్ అయితే ఈరోజు ఉంది మహబూబాబాద్. అట్లాగే మంచిర్యాలకు సంబంధించి కూడా సో ఈరోజు అలర్ట్స్లో మంచిర్యాల జిల్లా కూడా మనకి మెన్షన్ చేశారు. సో మంచిర్యాలతో పాటు దాని తర్వాత ములుగు, అట్లాగే వరంగల్ జిల్లాల్లో అయితే సో భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉంటాయి. సో ఈ 10 జిల్లాలకు మాత్రం వాతావరణ శాఖ ఐఎండి మనకు అలర్ట్స్ అందించింది. సో ఆరెంజ్ అలర్ట్ ప్రకటించింది. సో ఈ జిల్లాల్లో మాత్రం కంప్లీట్గా ఈ పైన ఉన్నటువంటి వింగ్ అంటే ఉత్తర జిల్లాలకు సంబంధించిన ఈ ఏదైతే జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాల్లో మాత్రం ఖచ్చితంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే ఛాన్సెస్ ఉన్నాయి. ఆ జిల్లా వాసులు మాత్రం అప్రమత్తంగా ఉండాలన్న అలర్ట్స్ అయితే మనకి వాతావరణ శాఖ అధికారులు అలర్ట్ చేశారు. సో ఒక్కసారి మనం మాన్సూన్ రెయిన్ఫాల్కి సంబంధించిన ఒకసారి మ్యాప్ కనుక చూసుకుంటే ఓవరాల్గా ఇక్కడ ఉత్తర జిల్లాలకు సంబంధించి పైన రాడార్లో పైన ఉన్నటువంటి పిక్చరైజేషన్ ఒకసారి చూస్తే మాత్రం కంప్లీట్గా మేఘాలు కమ్ముకోవడం కావచ్చు, ఇక్కడిక్కడ రెయిన్ఫాల్స్ అయితే నమోదవుతుండడం, నిజామాబాద్ కావచ్చు, సో ఇక్కడ కరీంనగర్ కావచ్చు, సిద్దిపేట కొంచెం వర్షాలు లేవు, ఇక్కడ మెదక్లో లేదు. సో ఇక్కడ చూసుకుంటే భువనగిరి, జనగాం ఇక్కడ రెయిన్ఫాల్ లేనప్పటికీ కూడా కంప్లీట్గా హైదరాబాద్ ఈరోజు మాత్రం నిజామాబాద్, కరీంనగర్, జగిత్యాల, కామారెడ్డి జిల్లాల్లో మాత్రం ఎక్కువగా రెయిన్ఫాల్ ఉన్నట్టు. అట్లాగే ఇక హైదరాబాద్, రంగారెడ్డి పరిసర ప్రాంతాల్లో చూసుకుంటే కూడా మనకి హైదరాబాదు, వికారాబాద్ ఈ హైదరాబాదు, వికారాబాద్ జిల్లాల్లో మాత్రం ఎక్కువగా, రంగారెడ్డి కావచ్చు, ఈ జిల్లాల్లో మాత్రం ఎక్కువగా రెయిన్ఫాల్ ఉన్నట్టు తెలుస్తుంది. ఇక్కడ ఒకసారి మనం చూసుకుంటే ఈ మ్యాప్లో ఇక్కడ కింద రంగారెడ్డి, అట్లాగే వికారాబాద్, హైదరాబాద్కి సంబంధించిన క్లౌడ్స్ అనేవి కంప్లీట్గా ఈ మూడు జిల్లాల్లో మాత్రం కంప్లీట్గా ఆవరించి ఉన్నాయి. అట్లాగే పైన చూసుకుంటే ఈ బెల్ట్ మాత్రం ఉత్తర జిల్లాలో మాత్రం కంప్లీట్గా క్లౌడ్స్ అనేవి కవర్ చేశాయి. అక్కడక్కడ వర్షాలు కూడా కురుస్తున్న సిచ్యువేషన్ అయితే మనం చూస్తున్నాము. సో ఓవరాల్గా చూసుకుంటే ఈ రాష్ట్రానికి మాత్రం ఈరోజు రేపు వర్ష ప్రభావం అధికంగా ఉంది. ఈరోజు భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉన్నప్పటికీ కూడా రేపు కొంత భారీ వర్షాలు ఉన్నాయన్న అలర్ట్స్ అయితే వాతావరణ శాఖ మనకి జారీ చేయడం జరిగింది. ఒక్కసారి మనము టుడేస్ స్టేట్ రెయిన్ఫాల్ కనుక చూసుకుంటే సో కంప్లీట్గా అంతటా రాష్ట్రానికి సంబంధించిన అన్ని జిల్లాల్లో కూడా మ్యాప్ చూస్తే అన్ని జిల్లాల్లో కూడా రెయిన్ఫాల్ నమోదవుతున్నట్టు మనకి క్లియర్ పిక్చర్ అర్థమవుతుంది. లైట్ రెయిన్ఫాల్ అంటే లైట్ రెయిన్ఫాల్ మీన్స్ సెంటీమీటర్స్ నుంచి కూడా మనము లైట్ రెయిన్ఫాల్ కిందికి చూసుకుంటాము. ఇక 6 సెంటీమీటర్ల పైబడి భారీ వర్షానికి కిందికి మనము నమోదవుతుంది. సో ఓవరాల్గా చూసుకుంటే కూడా మనకి రెయిన్ఫాల్ అనేది కొమరంభీం ఆసిఫాబాద్లో కాస్త ఎక్కువగా ఉన్నది, అట్లాగే ఆదిలాబాద్లో ఎక్కువగా ఉంది, మంచిర్యాలలో కూడా ఎక్కువగా ఉంది, జయశంకర్ భూపాల్పల్లిలో కూడా ఎక్కువగా నమోదవుతుంది, అట్లాగే ములుగు జిల్లాల్లో ఎక్కువగా నమోదవుతున్న సిచ్యువేషన్స్ అయితే మనకు చూస్తున్నాము. సో ఆ తర్వాత మిగతా జిల్లాల్లో అయితే అంటే కామారెడ్డి కావచ్చు, లేదంటే మెదక్ కావచ్చు, సంగారెడ్డి కావచ్చు, లేదంటే వికారాబాద్ కావచ్చు, రంగారెడ్డి కావచ్చు, నల్గొండ, యాదాద్రి భువనగిరి, మహబూబాబాద్, జనగాం, వరంగల్, సిద్దిపేట్ ఇట్లా అన్ని జిల్లాల్లో కూడా కంప్లీట్గా రెయిన్ఫాల్ అనేది మనకి పిక్చరైజేషన్లో క్లారిటీగా తెలుస్తుంది. కంప్లీట్గా రెయిన్ఫాల్ అనేది స్టేట్ మొత్తాన్ని కూడా కవర్ చేసినటువంటి సిచ్యువేషన్. సో ఉదయం 8 గంటల నుంచి అట్లాగే ఇప్పుడు 2 గంటల వరకు మనకు తెలంగాణ డెవలప్మెంట్ ప్లానింగ్ సొసైటీ వాళ్ళు సొసైటీ కింద రిలీజ్ చేసినటువంటి వాళ్ళ మ్యాప్ ద్వారా డిస్టిక్లో ఎట్లా రెయిన్ఫాల్ నమోదైంది, అట్లాగే మండలం వైజ్గా లోకల్ వైజ్గా కూడా ఏ విధంగా నమోదైంది అన్న వివరాలు కనుక మనం చూసుకుంటే ఓవరాల్గా జయశంకర్ భూపాల్పల్లిలో మనకి 7 సెంటీమీటర్ల భారీ వర్షం నమోదైంది రాని. అట్లాగే కొమరంభీం ఏరియాల్లో 4.8 సెంటీమీటర్ల మోస్తారు వర్షం అని చెప్పొచ్చు. ఈ బ్లూ కలర్లో ఉన్నటువంటి వర్షాలు అంటే 6 సెంటీమీటర్ల కంటే అధిక వర్షాలు నమోదైతే కంప్లీట్గా భారీ వర్షాల కిందకి మనము అసైన్ చేసుకుంటాం. కాబట్టి జయశంకర్ భూపాల్పల్లిలో మాత్రం 7.2 అంటే భారీ వర్షం అయితే నమోదైంది. ఇక కొమరంభీం జిల్లాల్లోనైతే సో మనకి చూసుకోవచ్చు ఓవరాల్గా చూసుకుంటే 4 సెంటీమీటర్లు, 4 సెంటీమీటర్ల పైబడి అంటే 5 సెంటీమీటర్లు నియర్ బై అయితే వర్షం పడిన సిచ్యువేషన్. అట్లాగే ఆదిలాబాద్ కావచ్చు, మంచిర్యాల కావచ్చు, ములుగు, దాంతోపాటు కొమరంభీం, భద్రాద్రి కొత్తగూడెం, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి ఈ అన్ని ఏరియాల్లో కూడా ఓవరాల్గా మనకి 1 సెంటీమీటర్ నుంచి 4 సెంటీమీటర్ల మోస్తారు వర్షాలు అయితే నమోదైన సిచ్యువేషన్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. సో మనకి సిటీలో వర్షాలు కనుక చూసుకుంటే ఉదయం 8 గంటల నుంచి అట్లాగే మనం చూసుకుంటే మాత్రం మోస్తారు వర్షాలకైతే సిటీ మొత్తం కూడా పరిమితమైన సిచ్యువేషన్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. సో మనం సిటీ వరకు చూసుకుంటే జిహెచ్ఎంసీ లిమిట్స్, సో జిహెచ్ఎంసీ లిమిట్స్లో మెదక్ మంచి అంటే మేడ్చల్ మల్కాజ్గిరి ఏరియా కుత్బుల్లాపూర్ వింగ్కి వస్తే మాత్రం సో జిహెచ్ఎంసీ వర్డ్ ఆఫీస్ వద్దనైతే 1.7 సెంటీమీటర్ల లైట్ రెయిన్ అయితే రెయిన్ఫాల్ అయితే నమోదైందని చెప్పొచ్చు. అట్లాగే హైదరాబాద్కి చెందిన షేక్పేట్ సర్కిల్ నెంబర్ 18 జూబ్లీ హిల్స్కి సంబంధించి 1.6 సెంటీమీటర్లు, అట్లాగే సంగారెడ్డి అంటే రామచంద్రపురం కిందికి వస్తుంది, అది పటాన్చెరు 1.5 సెంటీమీటర్ల వర్షం అయితే నమోదైంది. ఇక హైదరాబాద్లోని గోల్కొండ ఏరియాల్లో 1.5, అట్లాగే Khairatabad main junction traffic jams కూడా ఎక్కువగా ఉంటాయి ఖైరతాబాద్ సిటీలో. సో ఆ సిటీ దగ్గర అయితే 1.5 సెంటీమీటర్లు. కూకట్పల్లి ఇది కూడా ట్రాఫిక్ జోన్ అని చెప్పొచ్చు, మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్ కిందికి వస్తుంది. ఈ కూకట్పల్లి ఏరియా కిందికి వస్తే మాత్రం ఈఎస్ఎస్ హెచ్ఎంటి హిల్స్ వద్దనైతే 1.5 సెంటీమీటర్ల వర్షం అయితే నమోదైంది. శేరిలింగంపల్లి విషయానికి వస్తే 1.4, షేక్పేట్ కింద 1.3 సెంటీమీటర్ల వర్షం అయితే నమోదైంది. ఓవరాల్గా నాంపల్లి ఏరియా కింద చూసుకుందాం అంటే ముసురువాన మేఘాలు కమ్ముకొని రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, సో హైదరాబాద్ లిమిట్స్కి వచ్చేసరికి కూడా జిహెచ్ఎంసీ లిమిట్స్ని కూడా జిహెచ్ఎంసీ ఏరియాలన్నింటినీ కూడా ఆల్మోస్ట్ ఈ వర్షాలు ఈ ముసురువాన కవర్ చేసిందని చెప్పొచ్చు. కూకట్పల్లి కావచ్చు, గోల్కొండ, రామచంద్రాపురం, శేర్లింగంపల్లి, షేక్పేట్, రాజేంద్ర నగర్, నాంపల్లి, ఆసిఫాబాద్, చార్మినార్, ఓల్డ్ సిటీ అయినటువంటి చార్మినార్లో కూడా వర్షం ఉంది. సో బహదూర్పుర, అట్లాగే సరూర్ నగర్, ఎల్బీ నగర్ ఈ వింగ్స్లో కూడా చాలా వరకు వర్షాలు అయితే ఉన్నాయి. సైదాబాద్ కావచ్చు, శేర్లింగంపల్లి, ముషీరాబాద్, రాజేంద్ర నగర్, ఖైరతాబాద్, సైదాబాద్, ఇట్లా హిమాయత్ నగర్, బాలానగర్, అంబర్పేట్, ఉప్పల్, ఆసిఫ్ నగర్, దాంతోపాటు సరూర్ నగర్, రాజేంద్ర నగర్, ఇట్లా అన్ని ఏరియాల్లో కూడా కాప్రా, అమీర్పేట్, ఖైరతాబాద్, ముషీరాబాద్, షేక్పేట్, ఇట్లా అన్ని ఏరియాలను కూడా ఆల్మోస్ట్ వర్షం అయితే రెయిన్ఫాల్ అయితే నమోదవుతుందనేసి చెప్పాలి రాని. సో ఓవరాల్గా చూసుకుంటే చాలా వరకు రెయిన్ఫాల్ అనేది నమోదవుతున్న సిచ్యువేషన్స్ అయితే ఉంది. ఈ రెయిన్స్ ఈ ఒక్క రోజుకే కాదు, రేపు కూడా ఈ రెయిన్స్ అయితే ఉంటాయనేసి కూడా మనకి వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. సో జిహెచ్ఎంసీకి సంబంధించి అంటే మీన్స్ రాష్ట్రానికి సంబంధించిన ఒక మ్యాప్ రాడర్ కనుక చూసుకుంటే, అంటే ఇది బేగంపేట నుంచి ఒక 250 కిలోమీటర్స్ని కవర్ చేసే రాడార్ పిక్చర్. ఈ రాడార్లో మాత్రం పైన ఉత్తర జిల్లాలను కవర్ చేస్తూ కూడా వర్షాలు ఉన్నాయి. అట్లాగే కింద వింక్ వచ్చేసరికి వికారాబాద్, హైదరాబాద్, దాంతోపాటు రంగారెడ్డి జిల్లాలో కూడా ఈరోజు ఎక్కువగా రెయిన్ఫాల్స్ ఉన్నాయి. కాబట్టి సో అలర్ట్స్ అయితే ఇచ్చింది వాతావరణ శాఖ, దాన్ని ఫాలో అవ్వాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. సో వర్షం పడుతున్న టైంలో బయటికి వెళ్ళకపోవడం కావచ్చు. ఈ మ్యాప్ కనుక మనం చూసుకుంటే సో 100 కిలోమీటర్స్ బేగంపేట నుంచి 100 కిలోమీటర్స్ వరకు ఆ రాడార్ ఏ విధంగానైతే చూపిస్తుందో ఆ మ్యాప్లో కంప్లీట్గా మనకి ఏ ఏ జిల్లాలను ఈ వర్షం కావచ్చు, మేఘాలు కావచ్చు కవర్ చేసింది. కంప్లీట్గా ఒక చోటనే మేఘాలు కమ్ముకొచ్చినటువంటి సిచ్యువేషన్ అయితే మనకి ఈ మ్యాప్లో కనిపిస్తుంది. సో ఇది రాడార్కి సంబంధించి 100 కిలోమీటర్స్ లోపు. అట్లాగే మనం జిహెచ్ఎంసీకి సంబంధించిన లిమిట్స్లో ఉన్నటువంటి అంటే ఒక బేగంపేట నుంచి ఒక 25 కిలోమీటర్స్ లోపు ఉన్నటువంటి మ్యాప్ ఇది జిహెచ్ఎంసీకి సంబంధించి. ఓవరాల్గా పైన వింగ్ అంటే కుబ్దులాపూర్ కావచ్చు, అల్వాల్ కావచ్చు, అంటే మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే కనుక కుబ్దులాపూర్ కావచ్చు, అల్వాల్ కావచ్చు, మల్కాజ్గిరి, అట్లాగే ఈ ఏరియాలో ఈ వింగ్స్ మాత్రం చూసుకుంటే కంప్లీట్గా కాప్రా కావచ్చు, చాలా కొంచెం తక్కువగా వర్షం ఉన్నప్పటికీ కూడా మిగతా జిహెచ్ఎంసీ లిమిట్స్ని అంటే ఖైరతాబాద్ కావచ్చు, హ్యాబిట్స్ కావచ్చు, సికింద్రాబాద్ కావచ్చు, OU campus, Uppal, Serilingampally, so Charminar, Rajendra Nagar, ఈ వింగ్ అంతా చూసుకుంటే కూడా కంప్లీట్గా మేఘాలు కమ్ముకున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకి ఎగ్జాక్ట్గా కనిపిస్తుంది. అంటే జిహెచ్ఎంసీ లిమిట్స్ని కూడా ఓవరాల్గా మనకు రెయిన్ఫాల్ అనేది కంప్లీట్గా నమోదైంది. అంటే భారీ వర్షం ఉదయం నుంచి ఇప్పటి వరకు జిహెచ్ఎంసీ లిమిట్స్లో పడనప్పటికీ కూడా మోస్తారు వర్షము, అట్లాగే ముసురు వాన జిహెచ్ఎంసీ లిమిట్స్ని అయితే వదలట్లేదు. కాస్త తేలికపాటి వర్షం అప్పుడప్పుడు కురుస్తున్నప్పటికీ కూడా ఒక్కసారిగా మోస్తారు వర్షం కావచ్చు, తక్కువ టైంలో ఎక్కువ ఇంటెన్సిటీ కనిపించే సో పెద్ద పెద్ద జల్లులు కావచ్చు జిహెచ్ఎంసీ లిమిట్స్లోనైతే కురుస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. అట్లాగే మనం చూసుకుంటే ఇక ప్రాణహిత దగ్గర కూడా ఓవరాల్గా ఆ పైనుంచి కూడా వాటర్ ఎక్కువగా ఫ్లోటింగ్ రావడం వల్ల మేడిగడ్డ కూడా ఫుల్ అయినటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనబడుతుంది. సో ఈ రెయిన్ఫాల్ అనేది ఈ రోజు ఇట్లాగే ఉంటుంది, అట్లాగే రేపు కూడా ఈ విధమైనటువంటి వాతావరణం రాష్ట్రంలో నెలకొంటుంది. సో ఆరెంజ్ అలర్ట్ ప్రకటించింది వాతావరణ శాఖ. కొన్ని జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే ఛాన్సెస్ ఓకే, ఎస్పెషల్లీ ఉత్తర జిల్లాలు అనేటువంటి జిల్లాలకు మాత్రం భారీ వర్ష సూచన చేసింది వాతావరణ శాఖ. ఐఎండి ఏదైతే అలర్ట్ ప్రకటించిందో దాని ప్రకారం 10 జిల్లాలైనటువంటి ఉత్తర జిల్లాలు అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు హైదరాబాద్లో జిహెచ్ఎంసీ లిమిట్స్లోనూ ఈరోజు కంప్లీట్గా మేఘాలు కమ్ముకున్నటువంటి సిచ్యువేషన్ ఇప్పటివరకు నేను మ్యాప్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ రోజు అంతా కూడా కంప్లీట్గా టెంపరేచర్స్ అనేది చాలా డౌన్ఫాల్ అయ్యింది. చాలా తక్కువగా టెంపరేచర్స్ నమోదవుతున్నప్పటికీ కూడా మేఘాలు కమ్ముకున్నటువంటి సిచ్యువేషన్ జిహెచ్ఎంసీ అన్ని లిమిట్స్ని కూడా కవర్ చేసింది. జిహెచ్ఎంసీతో పాటు హైదరాబాద్, అట్లాగే రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలకు కూడా అలర్ట్స్ ఉంది. ఈరోజు భారీ వర్షాలు పడడానికి చాలా వరకు ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి హైదరాబాద్ కావచ్చు, వికారాబాద్ కావచ్చు, రంగారెడ్డి జిల్లా వాసులు మాత్రం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. హైదరాబాద్లో చాలా వరకు నాలాలు ఉన్నాయి. అట్లాగే మూసి పరివాహిక ప్రాంతాల వాసులు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే అక్కడ స్లమ్ ఏరియాలకు సంబంధించిన వాళ్ళు చాలా వరకు గుడిసెలు వేసుకోవడం, లేదంటే ఆ పక్కన నాలా వెళ్తున్నటువంటి సిచ్యువేషన్లో పక్కనే సేఫ్టీ ఏదైతే వాల్ కడతారో ఆ వాల్కి పక్కనే ఉన్నటువంటి నిర్మాణాలు కూడా చాలా వరకు ఉంటాయి. సో వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఫ్లోటింగ్ ఎక్కువైన కొద్దీ నీటిని దిగువకు వదులుతున్న సిచ్యువేషన్లో మాత్రం సో బ్రిడ్జెస్ మీద నుంచి అక్కడ అశోక్ నగర్ దగ్గర కావచ్చు, లేదంటే ట్యాంక్ బండ్ లో ట్యాంక్ బండ్ వద్ద కావచ్చు, లేదంటే ముసరంబాగ్ నాలా దగ్గర కావచ్చు, ఇలాంటి సిచ్యువేషన్ అంటే కంప్లీట్గా ఆ బ్రిడ్జ్ పైనుంచి సో వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ అవడంతో అక్కడ ట్యాంక్ బండ్ దగ్గర గేట్లు కాస్త 1-2 వదలడంతో నీళ్ళు అయితే ఫ్లోటింగ్ అనేది ఎక్కువగా వస్తుంది. ఆ ఎక్కువగా వస్తున్న సందర్భాల్లో కొన్నిసార్లు అక్కడ ఉన్నటువంటి ముసరంబాగ్ బ్రిడ్జ్ని కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి చాదర్ఘాట్ బ్రిడ్జ్ని కావచ్చు కాస్త ఆపేటువంటి సిచ్యువేషన్స్ కూడా, అంటే ఇదే వర్షం రేపటి వరకు ఇలాగే కంటిన్యూ అవుతుందన్న ఐఎండి అప్డేట్స్ మేరకు ఖచ్చితంగా రెయిన్ఫాల్ అయితే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలే కాదు, ఇవి కంటిన్యూస్గా ఉంటుంది. కానీ భారీ నుంచి అతి భారీ వర్షాలకు సంబంధించిన అలర్ట్స్ కూడా రాష్ట్రానికి సంబంధించి ఉంది. అట్లాగే హైదరాబాద్లో కూడా భారీ వర్ష సూచన ఉంది కాబట్టి ఖచ్చితంగా హైదరాబాద్ వాసులు వర్షం వస్తున్న టైంలో కాస్త చూసుకొని, ఎందుకంటే వాటర్ లాగింగ్ పాయింట్స్ అనేవి హైదరాబాద్లో ఎస్పెషల్లీ జిహెచ్ఎంసీ లిమిట్స్లో 300కు పైగా ఉన్నాయి. వాటర్ లాగింగ్ అయినప్పుడు అక్కడ అప్రమత్తంగా ప్రయాణాలు చేయాల్సినటువంటి సమయం ఉంది. అట్లాగే చెట్ల దగ్గర నిల్చోవడం కావచ్చు, లేదంటే ట్రాన్స్ఫార్మర్ల దగ్గర నిల్చోవడం కావచ్చు, లేదంటే హోర్డింగ్స్ల దగ్గర నిల్చోవడం కావచ్చు, ఇట్లాంటివి సిచ్యువేషన్స్ని మాత్రం కాస్త అవాయిడ్ చేయాల్సిన అవసరం ఉందనేసి కూడా ఐఎండి అప్డేట్స్ అయితే అందిస్తున్నాయి. ఇక రైతాంగానికి సంబంధించి కూడా ఇది మంచి సందర్భమే. అంటే వర్షాలు తక్కువగా పడుతున్న సమయంలో నాట్లు వేసుకోవడానికి సో మంచి సమయం అయినప్పటికీ కూడా నాట్లు ఆల్రెడీ వానాకాలం సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది, నాట్లకు సంబంధించిన పనులు కూడా స్టార్ట్ అయిపోయాయి రైతులది. సో ఇప్పుడు అధిక వర్షాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా రైతన్నలు మాత్రం అప్రమత్తంగా ఉండి వాటి పంటలను కాపాడుకునే విషయంలో మాత్రం జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం కూడా ఉంది. సో సాయంత్రం టైంలో కావచ్చు, వర్షం లేని టైంలో కూడా పొలాలకు సాగులకు సంబంధించిన పనులకు దిగాల్సిన టైం అయితే ఉంది. సో ఖచ్చితంగా ఈరోజు రేపు రాష్ట్రానికి సంబంధించిన ఆరెంజ్ అలర్ట్ ఉంది. ఆరెంజ్ అలర్ట్ ప్రకటించింది. ఈరోజు కాస్త ఇంటెన్సిటీ అంటే అల్పపీడనం వాయుగుండంగా మారడంతో ఇంటెన్సిటీ అనేది చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉత్తర జిల్లాల్లో నమోదయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంది. అలర్ట్స్ కూడా ఆ ఉత్తర జిల్లాలకు ఉంది. ఉత్తర జిల్లా వాసులు అయితే అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు హైదరాబాద్లో నివసించే వాళ్ళు, నాలాల పక్కన కావచ్చు, మూసి పరివాహిక ప్రాంతాల్లో నివసించే వాళ్ళు కావచ్చు, ఎమర్జెన్సీ టైంలో బయటికి వెళ్ళాల్సిన వాళ్ళు, వీకెండ్ కాబట్టి ఎమర్జెన్సీ టైంలో బయటికి వెళ్ళే వాళ్ళు కూడా వర్షాలు చూసుకొని, లాగింగ్ పాయింట్స్ చూసుకొని, ట్రాఫిక్ను ఉద్దేశించి కాస్త రూట్ మ్యాప్స్ని చూసుకొని వెళ్ళాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ఇప్పటి వరకు ఉన్న వెదర్కి సంబంధించిన latest information. Rani, over to studio.
Right, thank you Haritha.